ఆ రోజుల్లో రేడియో ఒక్కటే వినోద సాధనంగా ఉండేది. వార్తలు వినాలన్నా, సినిమా పాటలు వినాలన్నా, ఏ విధమైనటువంటి వినోద కాలక్షేపానికి రేడియోనే మనకు ఆధారంగా కూడా ఉండేది. ఒకప్పుడు ఆ రేడియోలోనే సినిమాలు వినిపించేవాళ్ళు. ఆ సినిమా కథ వినడానికి మేమంతా కూడా ఆసక్తిగా రేడియో దగ్గర కూర్చుని ఆ సినిమా మొత్తాన్ని కేవలం ఆడియో మాత్రమే విని చాలా సంబరపడిపోయేవాళ్ళం. అటువంటి రేడియో ముచ్చట్లు ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు కూడా చాలామంది రేడియో వింటూ, ఎఫ్ఎం రేడియోలని వచ్చాయి కదా, అవి వింటూ తమ పనులు తాము చేసుకుంటూ ఒకవైపు కాలక్షేపం, ఒకవైపు వాళ్ళ పనులు అన్నీ జరిగిపోతూ ఉంటాయి. రేడియోలో ముఖ్యంగా ఆ రోజుల్లో ఆసక్తి కలిగించేటటువంటి అంశాలు ఏమిటంటే నాటకాలు. నాటకాలు ఎంతో బాగుండేటివి. రేడియోలో ఆ నాటకాలు వింటూ ఉంటే కాలమే తెలిసేది కాదు. ఆ తర్వాత టీవీ వచ్చింది. ముఖ్యంగా మనకు హైదరాబాద్ దూరదర్శన్ మాత్రమే వచ్చేది. దానిలో ఉండే కార్యక్రమాలు అవి మాత్రమే చూసి కాలక్షేపం చేసేవాళ్ళం. మద్రాసు కేంద్రంగా ఎక్కువగా మనకు తమిళము టీవీలో వచ్చేది. అప్పుడప్పుడు హైదరాబాద్ నుంచి సినిమాలు అవి రిలీజ్ చేసేవాళ్ళు. మేము బజార్లోకి వెళ్ళి అలా తిరుగుతూ ఉంటే సాయంత్రం ఏడు అవుతుంది శుక్రవారం పూట. ఆ ఏడు అయ్యే లోపల మేమందరం సైకిళ్ళ మీద ఉరుకులు పరుగుల మీద ఇళ్ళకి చేరుకొని ఎవరింట్లో టీవీ ఉందో చూసుకుని ఆ టీవీ ముందర కూర్చునేవాళ్ళం. ఎందుకంటే ఆ శుక్రవారం సాయంత్రం ఒలియం ఒలియం అని ఒక కార్యక్రమం వచ్చేది. దానిలో ఒక ఏడు ఎనిమిది తమిళ పాటలు వేసేవాళ్ళు. ఆ పాటలు విని, ఆ పాటలు చూసి చాలా సంబరపడిపోయేవాళ్ళం. తర్వాత ప్రత్యేక రిలే తెలుగు రిలే ప్రోగ్రాంలో తెలుగు పాటలు వేసేవాళ్ళు. ఆదివారం సాయంత్రం ఉపగ్రహ కేంద్రం నుంచి రిలే అని చెప్తూ ఒక సినిమా వేసేవాళ్ళు. ఆ సినిమా చూడడానికి మన ఇంట్లో వాళ్ళంతా కూడా రెండు గంటల నుంచే, నాలుగు గంటలకు సాయంత్రం సినిమా అంటే రెండు గంటల నుంచి పని పాటలన్నీ పూర్తి చేసుకుని నాలుగు గంటలకు ఆ టీవీ ముందు కూర్చుంటే ఆ టీవీలో ఏదైనా ఒక సినిమా వేస్తే ఆ సినిమాను చూసి భలే సంబరపడిపోయేవాళ్ళు. ఇప్పుడు చూడండి, మనం ఎన్ని సినిమాలు, ఎంత వినోదము మనకు టీవీలో వచ్చేసిందో. ఇప్పుడు డిష్ టీవీలని, తర్వాత ఎన్నో కార్యక్రమాలు మనకు అందుబాటులోకి వచ్చేసాయి.
కొన్ని వందల సినిమాలు, వేల సినిమాలు కూడా ఇప్పుడు మనం వెంటనే చూసేటటువంటి అవకాశం ఏర్పడిపోయింది. ఇంత ఉన్నప్పటికి కూడా ఆ రోజుల్లో కలిగినటువంటి ఆనందం కన్నా కూడా ఇప్పుడు కలిగేటువంటి ఆనందం తక్కువగానే అనిపిస్తున్నది ప్రజలకి. ఎందుకంటే అప్పుడు ఆ చిన్న చిన్న ఆనందాలు ప్రజలకు సంతృప్తినిస్తే, ఇప్పుడు ఇన్ని అవకాశాలు ఉన్నా కూడా ప్రజలు బోర్డమే ఫీల్ అవుతున్నారు. అది ఎందుకు నాకైతే అర్థం కావటం లేదు.